హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన ఛానల్లో రాగి పిండితో చేసే ఎంతో హెల్దీ అయిన ragi laddu చూద్దామండి. ఇది రోజు ఒక లడ్డు పిల్లలకి ఇస్తే మాత్రం హెల్త్ వైజ్ చాలా మంచిది. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే బాండీ తీసుకొని 2 గరిటెల నెయ్యి అయితే తీసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత దాంట్లోకి 2 కప్పుల వరకు రాగి పిండిని తీసుకోవాలి. నేనైతే కప్పున్నర వరకు రాగి పిండి తీసుకున్నాను. మిగతా హాఫ్ కప్ అయితే సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ అండి, అదైతే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే 2 కప్పులు రాగి పిండి తీసుకోవచ్చు. దీన్ని సిమ్లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండి వేగడానికి మనకి ఎలాగైనా 10 నిమిషాలు పడుతుంది. అండ్ రాగి పిండి వేగిన తర్వాత మంచి సువాసనతో పాటు పిండి అనేది కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అంతవరకు ఫ్రై చేయాలి. ఇలా చక్కగా ఫ్రై అయిందంటే రాగి పిండి ఫ్రై అయినట్టేనండి. దాంట్లోకి హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి తురుము మనము ఇంకా రాగి పిండి పూర్తిగా వేగాకనే వేసుకోవాలి, లేకపోతే కొబ్బరి అనేది మాడిపోతుంది. దీన్ని కూడా మరో 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇలా వేయించుకుంటే చూడండి, కొబ్బరి అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దాంట్లోకి 1 కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. 2 కప్పుల పిండి రవ్వతో కలిపి 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం వేస్తే రుచి చక్కగా సరిపోతుంది. దీన్ని మనం రాగి పిండి బెల్లం చక్కగా కలిసేలా వేడి మీదనే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే వేడికి బెల్లం అనేది కరిగిపోతుందండి. తర్వాత ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని చల్లారనివ్వాలి. అంతలోపు కడాయి తీసుకొని దాంట్లోకి మరొక 2 గంటల నెయ్యి అయితే తీసుకోవాలి. దీంట్లోకి సన్నగా తరిగిన కాజు ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 2 గంటలు, ఇంతకుముందు పిండిలో 2 గంటలు, మొత్తం 4 గంటల నెయ్యి అయితే వాడతామండి దీంట్లోకి. ఇలా కాజు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా చల్లారడానికి పక్కన పెట్టుకున్న బాండీలోకి నెయ్యితో సహా ఈ కాజు ముక్కలన్నీ వేసుకోవాలి. వేసుకొని గరిటెతోటి పిండి, బెల్లం, నెయ్యి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మనం చెయ్యి పెట్టి తాకేంత వేడి ఉన్నప్పుడు ఇలా పిండిని ఇలా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వేడికి సాఫ్ట్ అయిన బెల్లం ముక్కల్ని స్మాష్ అయిపోతాయండి చక్కగా. సో మధ్య మధ్యలో మనం ఇలా చేతితో అంటే స్మాష్ అయిపోతాయి. అలా కలుపుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా పాలను వేస్తూ పిండి ఉండ కట్టేలా, అంటే లడ్డూలా వచ్చేదాకా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం పోయకూడదండి, కొద్ది కొద్దిగా వేయాలి. ఈ ప్లేస్లో మీరు వేడి చేసి చల్లార్చిన నెయ్యిని కూడా వాడుకోవచ్చు. మీరు వేడి చేసిన నెయ్యి వాడడం వల్ల లడ్డు అనేది ఎక్కువ కాలం ఉంటుంది మనం పాలతో చేసిన దానికంటే. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్న తర్వాత నాకైతే ఒక గ్లాస్ వరకు పట్టాయండి. ఇలా ఈ చిన్న గ్లాస్ ఏదైతే మీకు చూపిస్తున్నానో ఆ గ్లాస్ వరకు పాలైతే పట్టాయి. మీరు కావాలంటే నెయ్యితో చేసుకుంటే సేమ్ సున్నుండలకి ఏం విధంగా మనం కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మన చేతితో ప్రెస్ చేస్తే లడ్డూలా రావాలండి. అలా వస్తే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇలా వచ్చిన దాన్ని మనం ఇంకా లడ్డూలా చుట్టుకుంటే ragi laddu అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. డెఫినెట్గా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.